హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. కొన్ని కొత్త డిజైన్స్ అయితే ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. రెగ్యులర్గా ఉన్నాయి కొన్ని ఉన్నాయన్నమాట, ఎప్పుడు వేసేవి. ఇంకొన్ని ఏంటంటే కొత్తగా ట్రై చేసినవి అనమాట. అవి కూడా మన సబ్స్క్రైబర్స్ అండి, మన ఛానల్ చూసి మన దగ్గరికి అయితే వచ్చి చేయించుకున్నారనమాట. ఈ టూ బ్లౌజెస్ వచ్చేసి పుష్పలత గారు ఎన్ఏడి నుంచి వచ్చానని చెప్పారు. సో మన ఛానల్ని రెగ్యులర్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటా అని చెప్పారనమాట. So thank you so much అండి పుష్పలత గారు. ఇప్పుడైతే ఇంకా తనకి అందజేసేయాలి, సో అందుకనే ఫాస్ట్గా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ డిజైన్ చూడండి, అసలు బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. ఈ డిజైన్ సింపుల్గా ఉన్నా కూడాను లుక్ మాత్రం చాలా హెవీగా కనిపిస్తుంది అనమాట. సింపుల్గా ఉన్నా అంటే మనకి కొంచెం సింపుల్గా అయిపోతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్ అనమాట. రెండు డిజైన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ అయితే లుక్ మాత్రం హెవీగా కనిపిస్తుంది, కానీ లో బడ్జెట్లో ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోద్ది అనమాట. దీనికి శారీ వచ్చేసి సేమ్ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సేమ్ ఇలాంటి ఫ్లవర్స్ ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసి నేనే వేసాను అనమాట. ఫస్ట్ వేరే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో నాకు అనిపించింది శారీ ఏంటంటే కొంచెం ఇలా మొత్తం ఇలాగా రోజ్ ఫ్లవర్స్తో వచ్చిందనమాట. ఇదంతా చూడండి, మధ్యలో ఫ్లవర్ మధ్యలో కూడా అంత గ్యాప్ ఇలా వచ్చింది కదా. సో నాకు అనిపించింది అనమాట ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను తనకి షేర్ చేస్తే ఓకేనండి వేసేయండి అన్నారనమాట. చూడండి, ఎగ్జాక్ట్గా సేమ్ శారీలో ఉన్న ఫ్లవర్ని మనం తీసుకొని వేసాము. అలాగే శారీలో ఉన్న కలర్స్ అనమాట, చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో. గ్రీన్ ఉంది, అలాగే వైలెట్ కూడా ఉందన్నమాట. సో వైలెట్ ఫ్లవర్స్, ఇంకా సిల్వర్ ఉంది, gold, sari colour mustard yellow. So టోటల్గా ఒక five to silver six colours use చేసినట్టున్నాము. ఫాస్ట్గా అయితే చెప్పేస్తున్నాను, సో ఏమనుకోవద్దు, ఇప్పుడు పంపించేసేయాలి కాబట్టి అందుకే ఏ విధంగా మీకు షేర్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హై హైలైట్గా కనిపిస్తున్నాయి కదా, ఇలా లైన్స్ రావడం అనేది మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇంత హెవీ డిజైన్ ఇదైతే బాగుందన్నమాట. అందులో కట్ వర్క్ ఒకటి వచ్చింది, ఆ కట్ వర్క్ కూడా నీట్గా వచ్చిందనమాట. బ్యాక్ నెక్ అంతా చక్కగా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వేసాము, సిల్వర్ అండ్ మస్టర్డ్ కలర్లో. అండ్ ఫ్రంట్ నెక్ కూడా చక్కగా నీట్గానే వచ్చేసింది అనమాట. అయితే అక్కడక్కడ కుందన్స్ పెట్టాను అనమాట, మరి హెవీగా కాకుండా జస్ట్ లైట్గా కుందన్స్ పెట్టాను. సో టూ బ్లౌజెస్ కూడా ఇంక స్టిచ్చింగ్ చేసేసేయమన్నారు. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. రెండు కూడా ఎంత బాగా వచ్చాయో, కొత్త డిజైన్స్ అనమాట, చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ బ్లౌజ్ పీసే, ఇది మాత్రం విడిగా తీసుకున్నారు, సో వాళ్ళే తీసుకొచ్చారు. ఇది మాత్రం శారీలో వచ్చిన బ్లౌజే. ఇది శారీ మొత్తం యాష్ కలర్ వచ్చేసింది, ఇలా మొత్తం పీకాక్స్ అలా వచ్చాయన్నమాట. సో దీనికి తగ్గట్టుగా మనం ఇలా డిజైన్ చేసాము. చిన్న పీకాక్స్ వస్తాయన్నమాట, ఇలాగా చిన్న చిన్న పీకాక్స్ వస్తాయి ఇక్కడ. అసలు గ్రీన్ మీద చాలా బాగా కనిపిస్తుంది యాష్ కలర్ అనేది. రెండు కూడాను మంచిగా హైలైట్ అయ్యాయండి. మనం కలర్ కాంబినేషన్స్ ఆ విధంగా వేసాం కాబట్టి. బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్ వేసాము. చూడండి ఫినిషింగ్ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. అలాగే హ్యాండ్స్ కూడా చక్కగా ఇలా బార్డర్ మీద వేసాము. ఫస్ట్ వద్దులే అనుకున్నాను కానీ జస్ట్ ఇంకా జస్ట్ ఒక లైన్ లాగా వేసేద్దామని ఇలా. అసలు దీనికి ఇంకో బంచ్ కూడా వస్తుంది, ఒక బర్డ్ బంచ్ లాగా హెవీగా వస్తుంది అనమాట. సో అది స్కిప్ చేసి ఇలా అయితే వేసామన్నమాట.
సో ఇంకా ఈ టూ డిజైన్స్ ఇంకా పంపించేసారనమాట. Once again thank you so much అండి పుష్పలత గారు. ఇది కలర్ కాంబినేషన్ ఇలా వచ్చిందనమాట. గ్రీన్ అండ్ గ్రీన్ కాదు, pink and mustard yellow. So ఇది ఈ టూ డిజైన్స్ అనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇంకో డిజైన్స్ ఏంటంటే ఇవి ఇవి మనకి ఇన్స్టా పేజ్ చూసి షారోన్ గారు అనమాట. తను ఇది సెకండ్ టైం మనకు ఆర్డర్ చేసుకోవడం, మన వైజాగ్లోనే ఉంటారు. సో ఇప్పుడు ఇవి మీకు చూపించేవన్నీ వైజాగ్లో ఉన్న వాళ్ళే మన ఛానల్ అండ్ ఇన్స్టా చూసి మన దగ్గరికి అయితే వచ్చారనమాట. సో ఇలా డిజైన్ చేసి ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. సో జస్ట్ మీకు చూపించేస్తున్నాను. శారీ కలర్ అంతా గ్రీన్ అండ్ క్రీమ్ కలర్ వచ్చిందండి, ఇలాగా క్రీమ్ క్రీమ్ అండ్ గోల్డిష్ లాగా. సో నేను గ్రీన్ అండ్ గోల్డ్ జరీ తీసేసుకున్నాను, లైట్ గోల్డ్ జరీ. ఇంకా మిషన్ మీద ఉన్నాయి కొన్ని బ్లౌజెస్, అవి కూడా చూపిస్తాను. ఇవి ఇప్పుడు పంపించేస్తున్నాను అనమాట, అందుకే ఫాస్ట్గా చూపించేస్తున్నాను, ఎందుకంటే ఇవి స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. సో ఈ టూ డిజైన్స్ ఇది నేను ఇంకోటి ఇది వచ్చేసి మనకి పద్మజ్యోతి గారు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఫోర్ బ్లౌజెస్లో వైట్ బ్లౌజ్ ఒక్కటి మిగిలిందని. ఇది ఇంకా ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఒకటి స్టిచ్చింగ్ చేయమన్నారు, మూడు బ్లౌజులేమో ఇంకా అలా పంపించేసేయమన్నారు అనమాట. సో చూడండి, ఇంక ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. స్టిచ్చింగ్ అయిపోయాక ఇంకా అక్కడక్కడ కుందన్స్ కూడా పెట్టాలన్నమాట. సో కుందన్స్ కూడా యాడ్ చేశాక మీకైతే షేర్ చేస్తా. శారీ కలర్ మనకి చిన్నది పీస్ పంపించారండి, పింక్ అండ్ బ్లూ కలర్ అని, గోల్డ్ ఉంది. సో ఇంకేదైనా కలర్స్ యూజ్ చేయమన్నారు, కానీ ఇంకా ఈ బ్లౌ ఈ డిజైన్కి ఏంటంటే ఒక టూ త్రీ కలర్స్ యూజ్ చేయగలమని చెప్పాను. సో అందుకే నేను బ్లూ ఇంకా పింక్, మెయిన్ శారీ అంతా పింకే అనమాట. పింక్ అక్కడక్కడ బ్లూ వచ్చింది. శారీ పిక్ పెట్టారు, థ్రెడ్స్ కూడా పంపించారనమాట. సో ఇంకా నేను పింక్ గోల్డ్ బ్లూ చాలా బాగుంది కదా అసలు. హ్యాండ్స్ ఏంటండి, హ్యాండ్స్ కానివ్వండి, అలాగే బ్యాక్ నెక్ కూడా ఎంత హెవీగా వస్తుంది డిజైన్. ఇంకా కుందన్స్ ఒకటి పెట్టాక స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయాక మీకు షేర్ చేస్తా ఉన్నాను. వీటితో పాటు త్రీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి కదా. ఇది ఇంకో బ్లౌజు మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశా కదా, ఇదొకటి ఇదొకటి, ఇంకోటి కుందన్స్ పెడుతున్నానా, ఇంకోటి ఎక్కడో ఉంది, అక్కడ పెట్టేశాను. లాస్ట్ వీడియోలో చూపించాను, ఎవరైనా చూడకపోతే చూడండి. మొత్తం త్రీ బ్లౌజ్, మొత్తం ఫోర్ బ్లౌజెస్ అన్నారు. మనం ఇదొకటి ఇదొకటి, ఇంకోటి వైట్, ఇంకోటి కూడా ఎక్కడ పెట్టేశాను, కుందన్స్ పెడదామని ఎక్కడో వేరే రూమ్లో పెట్టేసినట్టున్నా. సో ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా రెండు ఉన్నాయి, అవి నేను మీకు ఉండండి షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను ప్యాక్ చేసేసి మా వారికి ఇచ్చేసి మళ్ళీ నేను కంటిన్యూ అవుదాం వీడియోలో. సో అవి బ్లౌజెస్ అయితే నేను ఇంకా పంపించేసానండి స్టిచ్చింగ్కి ఇవ్వాల్సినవి. అలాగే పుష్పలత గారికి కూడా ఇంకా వెళ్ళే దారిలో ఇచ్చేస్తా అన్నారనమాట మా వారు, ఎన్ఏడి కాబట్టి ఇంకా వెళ్ళే దారిలో ఇచ్చేస్తా అన్నారు. సో నెక్స్ట్ టూ డిజైన్స్ వచ్చేసి మా రిలేటివ్స్ అనమాట. వీళ్ళు గాజువాక నుంచి వచ్చి ఇచ్చారనమాట. అంటే మా అత్త వాళ్ళకి రిలేటివ్స్ అవుతారు. సో ఫస్ట్ డిజైన్ చూసేద్దాం. భలే ఉందనమాట కలర్ కాంబినేషను.
సో శారీ అంతా ఇలాగ మ్యాంగో కలర్ లాగా ఉంది కదా, మ్యాంగో ఎల్లో అంటాం కదా, చాలా బాగుంది కలర్ కలర్ కాంబినేషను. దీంట్లో ఏంటంటే ఇలాగా బ్లూ, ఇది బ్లూ, ఇంకా బ్లూ అండ్ ఎల్లో కాంబినేషనే తీసుకొని వేశాను. గోల్డ్ అక్కడక్కడ ఉంది, ఇది గోల్డ్ కలిసిపోయిందిలేండి, జరీ వీవింగ్ అక్కడక్కడ ఉంది. సో నేను గోల్డ్ ఇంకా ఎల్లో, మెయిన్ ఎల్లో కదా, అండ్ బ్లూ, త్రీ కాంబినేషన్స్తో ఈ డిజైన్ అయితే వేసానండి. చాలా బాగుందన్నమాట ఈ డిజైను. కొత్తగా వేస్తున్నాను అనమాట. నేను యానీ క్రియేషన్స్లో తీసుకున్నాను. సో బాగుంది డిజైన్, ఫినిషింగ్, లుక్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. బ్యాక్ నెక్ అంతా ఇలా ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చాను. ఇదంతా కూడా చక్కగా ముడికుట్టులాగా వచ్చిందనమాట. ఫ్లవర్స్ అండ్ లీవ్స్ లాగా ఉంది, బాగుంది డిజైను. నేను బ్లూ, ఎల్లో, గోల్డ్ ఈ త్రీ కాంబినేషన్స్ తీసుకొని బ్యాక్ అంతా ఇలా ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చేసాను. హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వేసాను అనమాట. అంటే జస్ట్ మనం దీనికి ఏంటంటే బంచ్ లాగా షోల్డర్ దగ్గర ఒక బంచ్ లాగా వస్తుంది, కిందకు ఒక లైన్ వస్తుంది అనమాట. సో తినేవి అడిగారంటే ఈ లైన్ని డబల్ లైన్ డబల్గా వేసేసేయమన్నారనమాట, కొంచెం హెవీగా కనిపిస్తుంది అన్నట్టు. ఇలా కూడా వేసుకోవచ్చు, లేదంటే షోల్డర్ దగ్గర బంచ్ మనకి ఇక్కడ ఇక్కడ నుంచి బంచ్ లాగా వస్తుంది అనమాట, అలా కూడా బాగుంటుంది. సో ఇలా కావాలనేసరికి ఇలా వేసాం. ఇలా కావాలంటే మనం అలా చేసుకోవచ్చు కదా. సో మనం అంటే మరీ ఎక్కువ మార్పులు చే చేయలేకపోయినా చిన్న చిన్న మార్పులతో మనమైతే ఇలా డిజైన్ చేయొచ్చండి. బాగుంది కదా కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది అనిపించింది నాకు. చక్కగా నిండుగా ఉంటుంది అనమాట. బుట్ట హ్యాండ్ పెట్టుకోవాలనుకుంటే ఇది ఇక్కడ వరకు అసలు ఈ బుటీస్ ఏం వేయకుండా జస్ట్ ఈ ఒక ఈ టూ లైన్స్ వేసేసామనుకోండి, అంటే బాహుబలి హ్యాండ్ అంటాం కదా, ఇక్కడ పట్టీలాగా వచ్చేస్తుంది, పైన పెద్ద పఫ్ వస్తుంది కదా. సో అలా కూడా వేయచ్చు అనమాట. సో ఆ మోడల్ కూడా చూసాను నేను, బాగుంది అనిపించింది. అలా కూడా వేసుకోవచ్చు. సో ఇది నార్మల్ హ్యాండే కాబట్టి ఇలా డిజైన్ చేశాను. మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్ అయితే ఈ మ్యాంగో ఎల్లో బాగుందండి. నా కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. శారీ అయితే ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు, వెయిట్ లేదు అస్సలు. నెక్స్ట్ ఇంకొక శారీకి ఏంటంటే రెగ్యులర్గా వేసేదేనండి మనము, బటర్ఫ్లై డిజైన్ అంటాం కదా, సో అదనమాట. సో ఇవి కూడా ఏంటంటే గాజువాకకి కొరియర్ చేసాము, మనం రాలేకపోతున్నాం మేము. సో వచ్చిన అదే ఛార్జ్ అవుద్ది కాబట్టి కొరియర్ వేసేసేయండి డిటీడీసీకి అన్నారు. ఇప్పుడు నేను వెళ్ళి కొరియర్ చేసేయాలన్నమాట. ఈ రెండు కూడాను ఇందాకే ఫినిష్ అయినాయి. సో చిన్న చిన్న థ్రెడ్స్ ఉంటే అవన్నీ కట్ చేస్తాను. ఈ డిజైన్ అయితే ఇంకా చాలామందికి నచ్చుతూనే ఉందండి. బటర్ఫ్లై డిజైన్ అంటాం కదా, నేను అంతకుముందు కూడా చూపించాను కదా, హైదరాబాద్ నుంచి మనకి పద్మజ్యోతి గారు ఒక ఫోర్ బ్లౌజెస్ పంపించారని, దాంట్లో ఇదొకటి. అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ డిజైన్ మాత్రం సెలెక్ట్ చేసుకుంటున్నారు ఉన్న వాటిల్లో. అంటే ఒక రెండు మూడు ఇచ్చారనుకోండి, దాంట్లో ఇది ఉంటుందన్నమాట ఖచ్చితంగా. సో దీనికి శారీ వచ్చేసి మొత్తం ఇలాగా గ్రే కలర్ అండి, ఇలా గ్రే అండ్ అంతే, ఇలా డార్క్ గోల్డ్ అనమాట. ఇది కాపర్ కాదు, కొంచెం డార్క్ గోల్డ్. సో మనం ఇలా సిమెంట్ కలరు, అదే గ్రే కలర్ అంటే సిమెంటే కదా. సో ఇలా డిజైన్ చేసామన్నమాట, కుదరట్లేదు. సో ఇంకా ఇంకా ఉన్నాయండి. సుమిత్ర గారివి స్టార్ట్ చేశాను అనమాట. తను ప్రతిరోజు నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారు కదా, సో కాల్ చేసి నా ఇంకా స్టార్ట్ చేయలేదా స్టార్ట్ చేయలేదా అని అడుగుతున్నారు. సో సుమిత్ర గారు స్టార్ట్ చేసేసాను, మేము కూడా త్వరలోనే మన వీడియోస్లో మీ బ్లౌజెస్ కూడా చూద్దురు. కానీ తను ఒక సిక్స్ బ్లౌజెస్ ఇచ్చారండి సుమిత్ర గారు. అన్ని మంచి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. తను మధురవాడలో ఉంటారంట. సో మన ఛానల్ చూసి వచ్చానని చెప్పారు, షాప్కి అయితే వచ్చి ఇచ్చారనమాట. టోటల్గా సిక్స్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. చాలా బాగా వస్తున్నాయి అన్నమాట డిజైన్స్ అవుట్పుట్ అనేది. అవి కూడా మీకు నెక్స్ట్ రాబోయే రాబోయే వీడియోస్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. హ్యాండ్స్ అయితే సింపుల్గా వేసాను. సో ఇలా బార్డర్ వచ్చేసింది, దీని మీద ఇలా వేసా. మరి పర్లేదు దీని మీద వేసేయమన్నారు, అంత కనిపించకపోయినా మరి ఇంకేం చేస్తాం. ఇంకా ప్లేస్ కూడా పెద్దగా దీంట్లో ఏం లేదు, వేరే చోట వేద్దామన్నా నెక్ అయితే బాగా కనిపిస్తుంది కదా. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వైట్ బ్లౌజ్ ఇచ్చేసాను, అదే స్టిచ్చింగ్కి ఒక్కటి చేయమన్నారు పద్మజ్యోతి పద్మజ్యోతి గారు. ఇది నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇదొకటి అని, అండ్ ఇదొకటి. ఇవి ఇంకా స్టోన్స్ ఇంకా పెట్టలేదు నేను. పంపించబోయే ముందు ఖచ్చితంగా పెట్టి పిక్స్ అయితే తీసేసుకొని ఇంక తనకి పంపించేయాలి. ఈ డిజైన్ చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకైతే. సో ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.